నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చెలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని, తమ కోసమని తెలిసాక నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేలా. పదర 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 నిగతముకు కొత్త జననమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా. పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నీ ఒరవడి భవిత కలల ఒడి బ్రతుకు సాధ్యపడు సాగు బడికి బడిరా. తనని తాను తెలుసుకున్న హలముకు.
తప్పనిసరిగా మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ అన్ని నెరవేర్చుకున్నాం. ఈ రోజు ఓటు అడిగే హక్కు నాకుంది కాబట్టి మీ అందరి దగ్గరికి కూడా నేను రాగలుగుతున్నాను. 5 సంవత్సరాల్లో ఉండి ఒక్కరోజు కూడా మీ అందరికీ కనిపించలా. మొన్న గడప గడపకు అని వచ్చారు, మళ్ళీ ఇవాళ డబ్బుతో గెలవాలనుకుని మీ ముందుకు వస్తున్నారు. 5 సంవత్సరాల్లో మీకు చెత్త పన్నుగా వేసింది 6,000 రూపాయలు. మీకు ఓటుకి 5,000 రూపాయలు ఇస్తే మీకు ఇంకా 1,000 రూపాయలు బాకీ ఉంటది. 5,000 చూసుకోండి, మీరు 2 ఏళ్ళు చూపించండి అని మీ అందరికీ కూడా చెప్తున్నా.